పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి ఒక స్త్రీ భర్తతో గొడవపడి తన ప్రియుడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. అయితే అతను పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి తన భార్యని అలాగే ఈ ప్రియురాల్ని ఇద్దరిని కూడా పెద్దిండ్లు చిన్నిళ్ళు అని చెప్పేసి పిల్లల్ని వైఫుల్ని కూడా ఎటువంటి తేడా లేకుండా చూస్తూ ఉన్నాడు. అయితే సడన్ గా ఒకరోజు ఆమె చనిపోతుంది. అప్పుడు నాకు పుట్టిన పిల్లలైతే నాకు నా ప్రియురాలికి పుట్టిన పిల్లలు, నాకు నా భార్యకు పుట్టిన పిల్లలైతే నా పిల్లలు అవుతారు, కానీ ఆమెకి మొదటి భర్తకు పుట్టినటువంటి పిల్లలు నా పిల్లలు ఎలా అవుతారని చెప్పేసి ఆ పిల్లలిద్దరిని కూడా అనాథాశ్రమంలో చేర్పించాడు. ఆమె భర్త వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నాడు. ఇటు ప్రియుడు తన భార్యతోటి తన సుఖంగా ఉన్నాడు. ఇక్కడ బలైంది ఎవరు? ఆమె పిల్లలు. ఇక్కడ తన సుఖ సంతోషాల కోసం పిల్లల్ని బలి చేసింది ఆమె. భార్యాభర్తల్ని సరిగా చూసుకొని వాళ్ళ కోసం ఎన్నో జంతువులు ఉన్నాయి పోల్చడానికి, కానీ తన సుఖ సంతోషాల కోసం పిల్లల్ని అనాథలు చేసినటువంటి తల్లుల్ని పోల్చడానికి ఒక్క జంతువు కూడా లేదు. ఎందుకంటే సృష్టి మొదలైన దగ్గర నుంచి ప్రతి స్త్రీ జంతువు అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఏ జంతువు కూడా తల్లి బాధ్యతని విస్మరించలేదు, ఒక్క మనిషి తప్ప. ఇలా తన సుఖం కోసం తన పిల్లల్ని అనాథలు చేసింది. ఇలాంటి ఆడవాళ్ళని పోల్చడానికి కూడా ఎటువంటి జంతువు కూడా లేదు. అలాంటి వాళ్ళని ఏం చేయాలి మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో.
ఉండిపో మమ్మీ నీతోని. ఎప్పటికైనా మేమే కావాలి నీకు. మేము చూసుకున్నట్టు ఎవరు చూసుకోలేరు నిన్ను. ఇప్పుడు ఎంతమంది ఉన్న వాళ్ళందరూ నిన్ను వదిలేసి వెళ్తారు. మేము అట్లా కాదు మమ్మీ, జల్ది రా మమ్మీ.
అది విషయం. అమ్మ పేరేంటి?
ఏమో
ప్రజలారా, ఇది పరిస్థితి. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ తల్లి బిడ్డలను కలిపే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఇద్దరు బిడ్డల జీవితాలు నాశనమయ్యే పరిస్థితికి వచ్చినాయి. మీ చేతిలో ఉంది ఈ పని. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. మీకు ఈ హేమ అనేట ఆమె మీకు కనిపిస్తే దయచేసి ఫోటో తీసుకొని ఆమెని పట్టుకొని అక్కడ నుండి కింద కనపడుతున్నటువంటి ఈ నంబర్ వీళ్ళదే, ఈ నంబర్కి ఫోన్ చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. వాట్సాప్లో ఫొటోస్ పెట్టండి. దయచేసి మళ్ళీ ఈ నంబర్ని కూడా మిస్యూజ్ చేయకుండా మిస్యూజ్ చేయకుండా ఓన్లీ వాళ్ళ మదర్ కోసం మాత్రమే కాల్ చేసి వాళ్ళ మదర్ కనిపిస్తే కనుక దయచేసి వాళ్ళకి కాల్ చేయండి. Thank you.
ఇంకొక విషయం అన్న, అండ్ మేము లాస్ట్ టైం వీడియోలోకి వచ్చినప్పుడు కూడా చాలా మంది అంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా అన్నారు ఏమనంటే ఇల్లు బరి తెగించేసినారు, రోడ్లు ఎక్కేసినారు అని అన్నారు అన్న.
చెప్పండి చెప్పండి తల్లి, చెప్పండి. ఇట్లా పట్టుకోబెట్ట.
నేను వాళ్ళకి స్ట్రైట్గా ఒక ఆన్సర్ ఇస్తున్నా, బరి తెగించి ఇంకంతా అయిపోయినాయి, ఇంట్లో ఇంట్లో నుంచి అమ్మ నిలబడి మీడియా మీడియాలోకి వచ్చేసరికి
బరి తెగించేసిరు అన్నారా? ఏం చేసిరంటే బరి తెగించుడు అంటే రోడ్ల మీద పోయినామంటేనా? మీడియాలోకి వస్తే తప్పేముంది తల్లి? అమ్మ కోసము, అమ్మ నా మా తల్లి మాకు కావాలని మీడియా ముందుకు వస్తే తప్పేముంది?
వాళ్ళు రౌడీలు, మా పెద్దమ్మ కూడా అన్నదన్న, ఆమె వాళ్ళు రౌడీలు, వాళ్ళు ఏడికైనా పోతారు అని అన్నారు. నేను అందరికీ ఆన్సర్ ఇస్తున్నా ఏంటంటే మేము బరి తెగించినాం ఎందుకంటే మాకు ఫ్యామిలీ సపోర్ట్ లేదు, ఎటువంటి సపోర్ట్ లేదు, మీడియా సపోర్ట్ ఉంటుందనే చెప్పి మేము వచ్చినాము. అండ్ మేము బరి తెగించిన ఆడవాళ్ళం అయితే అది వేరేలా ఉండేది. మేమేంటో మా నాన్న మమ్మల్ని ఎట్లా పెంచాడో మాకు తెలుసు. ఎవరిని ఎవరు జడ్జ్ చేయొద్దు, ఎవరికైనా మన వరకు వస్తేనే ఆ పెయిన్ తెలుస్తుంది.
మాకు ఆ పెయిన్ తెలుసు. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము స్ట్రగుల్ అవుతున్నాం కాబట్టి మాకు ఎటువంటి పోలీస్ సపోర్ట్ ఎక్కడికెళ్ళినా మాకు అవ్వలేదు కాబట్టి మేము లాస్ట్ మీడియా ఎక్కినాము. మీ అందరు.